Welcome to Rajaneethi. Jaganmohan Reddy గారి పాస్పోర్ట్ వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పు మిశ్రమంగా ఉంది. మిశ్రమంగా అంటే ఎట్లా అంటే అసలు దీనికి సంబంధించి మనం చాలా ముందు నుంచి కూడా చూడాలి. ఈయన గారు వాళ్ళ అమ్మాయి లండన్లో ఉంటుంది, ఆవిడ బర్త్డేకి లండన్కి వెళ్ళాలి నేను. అంతకుముందు డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉండేది ఈయనకి, ముఖ్యమంత్రి కాబట్టి. ఇప్పుడు ఓడిపోయాడు కాబట్టి దాన్ని సరెండర్ చేశాక ఆయన పాస్పోర్ట్ కోసం అప్లై చేశాడు. అప్లై చేసినప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ వాళ్ళు ఎన్ఓసి అడిగారు. సిబిఐ కోర్టు వెళ్ళవచ్చు అని ఇచ్చేసింది. తర్వాత పాస్పోర్ట్కి అప్లై చేశాడు. అప్లై చేస్తే మీ మీద ఇంకో కేసు కూడా ఉంది, పరువు నష్టం కేసు విజయవాడ కోర్టులో ఉంది. సో దానికి సంబంధించిన ఎన్ఓసి కూడా తీసుకుని రావాలి రండి అని చెప్పి పాస్పోర్ట్ ఆఫీస్ వాళ్ళు చెప్పారు. చెప్పినప్పుడు ఈయన కోర్టును అప్రోచ్ అయ్యాడు. అప్రోచ్ అయినప్పుడు ఆ న్యాయమూర్తి గారు ఒక సంవత్సరం పాటు గడువు ఉండే పాస్పోర్ట్ తీసుకోవడానికి అనుమతిస్తూ దాంతో పాటుగా ఇరవై వేల రూపాయల వ్యక్తిగత పూచీకత్తు సమర్పించాలి అని చెప్పి తీర్పిచ్చారు. సో ఇప్పుడు ఆయనకు అది నచ్చలా. నేనేంటి కోర్టుకు వెళ్ళి ఇరవై వేల రూపాయలు బాండ్ పూచీకత్తు ఇవ్వటం ఏంటి, అయినా నాకు వన్ ఇయర్ ఇవ్వటం ఏంటి, నాకు ఫైవ్ ఇయర్స్ కావాలి అని చెప్పి ఆయన కోర్టుకు అప్పుడు కూడా కోర్టుకు వెళ్ళరా, ఆయన తరపున న్యాయవాదులు వెళ్తూ ఉంటారు. సో హైకోర్టులో వేశాడు పిటిషన్, ఆరో తారీఖు వేశారు. హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఏమని ఇచ్చింది? ఏడాది కాదు ఐదేళ్ళు ఇవ్వండి పాస్పోర్టు, ఐదేళ్లకు ఎన్ఓసి ఇవ్వండి అని చెప్పి కింది కోర్టుకు చెప్పింది. అట్లాగే ఈ పూచికత్తు వ్యవహారంలో మాత్రం రిలాక్సేషన్ ఇవ్వాల, ఇరవై వేల పూచికత్తు వ్యవహారంలో. ఈ సందర్భంగా కోర్టు కొన్ని కామెంట్స్ కూడా చేసింది. ఈ కేసు ఏదైతే ఈ నారాయణ గారు వేసిన పరువు నష్టం కేసు విజయవాడ కోర్టులో ఉంది, ఆ కేసు గురించి మాకు తెలియదని చెప్పారు వీళ్ళు. ఆ కేసుకు సంబంధించి మాకు అసలు అది నోటీసులు కూడా ఇవ్వలేదు, వాస్తవానికి నోటీసులు ఇచ్చారు, ఇచ్చినా కూడా అక్కడ నోటీసులు ఇవ్వలేదు అని చెప్పి అబద్ధం చెప్పారు. ఈ సందర్భంగా హైకోర్టు కూడా వ్యాఖ్యానించింది ఏమని, ఈ కేసులో సహనిందితుడు విచారణలో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు మీకు తెలియకుండా ఎట్లా ఉంటుందని చెప్పి కూడా కామెంట్ చేశారు జడ్జి కృపాసాగర్ గారు. అట్లాగే ఆయన ఇంకోటి ఏంటంటే కోర్టుకు వెళ్ళకపోవటానికి ఒకవైపు ఏమో మాకు తెలియదని చెప్తాడు, మాకు అసలు ఆ కేసు ఉందనే విషయం తెలియదు అంటారు. రెండో వైపు ఏంటి, కోర్టుకు వెళ్ళకపోవటానికి భద్రతాపరమైన కారణాలు ఇబ్బందులు ఉంటాయని వెళ్ళలేదు అని చెప్పి కూడా అందులో పెట్టారు. అది కూడా మెన్షన్ చేశారు జడ్జి గారు. ఒకవైపు ఏమో మాకు తెలియదు అంటారు, ఇంకోవైపు ఏమో భద్రతాపరమైన కారణాలు ఇవన్నీ కూడా వస్తాయని చెప్తారు అని. ఇలాంటివన్నీ సహజం, కోర్టుల దగ్గర భద్రతా కారణాలు ఉంటాయి, భద్రతాపరమైన సమస్యలు ఉంటాయి, దానికి ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకుంటే మీకెందుకు బెంగ అని చెప్పి ఆయన కామెంట్ చేశారు. ఇప్పుడు ఈ కేసు ఈ ఇరవై వేల రూపాయల పూచికత్తు కట్టడానికి వెళ్తాడా వెళ్ళడా అనే దాని మీద కూడా చర్చ నడుస్తూ ఉందండి. అంటే ఐదేళ్ళు పాస్పోర్ట్ అనే దానికంటే కూడా నేనేంటి స్వయంగా కోర్టుకు వెళ్ళి ఇరవై వేల రూపాయల పూచీకత్తు సమర్పించడం ఏంటి అనే ఒక రకమైన అహం ఆయనకుంది అని అంటున్నారు. మరి చూడాలి, ఆయన వెళ్ళి పూచీకత్తు సమర్పించి ఐదేళ్లకు పాస్పోర్ట్ తీసుకొని, ఎన్ఓసి తీసుకొని, పాస్పోర్ట్ తీసుకొని లండన్ వెళ్తారా లేదంటే అసలు మానేస్తారా అనేది కూడా చూడాలి. లేదు రేపు పొద్దున ఏదైనా ఇప్పుడు మానేసినా తర్వాత అయినా వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ నిబంధనని పాటించాల్సిందే. ఈయన ఏంటంటే ఈ కేసు రెండు వేల పద్దెనిమిదిలో నారాయణ గారు వేసిన కేసు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ కోర్టుకు వెళ్ళలేదు, కోర్టు మొహం చూడలేదు. అంటే నేను సీఎంగా ఉన్నాననే ఒక ధీమా కావచ్చు, సీఎంలు కోర్టుకు వెళ్ళేది ఏంటి అనుకుంటున్నాడో మరేంటో. మరి ఇప్పుడు ఇరవై వేల పూచీకత్తు కూడా నేను వెళ్ళి చెల్లించేది ఏంటి, అది కూడా తీసేయండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తాడేమో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.